పెద్దిరెడ్డి మీద ఇన్ని అటెంప్ట్స్ చేసినా రాజకీయంగా ఎందుకు పైచేయి సాధించలేకపోయారు చంద్రబాబు? దీనికి చాలా కారణాలున్నాయి. ఎందుకంటే రాజకీయాల్లో సుదీర్ఘకాలం పెద్దిరెడ్డి చిత్తూరు జిల్లాలోనే కాదు రాయలసీమలోనే రిలవెంట్గా ఉన్నారు. ఇటు పక్కన చంద్రబాబు కంటిన్యూ అవుతూ ఉన్నా కానీ పెద్దిరెడ్డి మీద ప్రయోగించిన అస్త్రాల విషయంలో కన్సిస్టెన్సీ లేదు. పెద్దిరెడ్డికి ప్రత్యర్థులుగా నిలబెట్టాలనుకున్న వాళ్ళు మారిపోతూ ఉన్నారు. పైగా అంత తాకత్తు ఉన్నవాళ్ళు, శక్తి సామర్థ్యాలు ఉన్నవాళ్ళు పెద్దిరెడ్డిని ఢీకొట్టేవాళ్ళు టీడీపీకి దొరకల. అందువల్ల చాలాసార్లు పెద్దిరెడ్డిదే పైచేయి అవుతూ వచ్చింది. ఆ తర్వాత చాలా సందర్భాల్లో అధికారంలో ఉన్నప్పుడు కూడా పెద్దిరెడ్డి మీద ఆరోపణలు చేయటమే కానీ వాటిని నిరూపించిన దాఖలాలు కానీ సందర్భాలు కానీ తక్కువ. ఒకవేళ నిరూపించి డిఫెన్స్లోకి నెట్టగలిగి ఉంటే గనక రాజకీయ ముఖ చిత్రం వేరేగా ఉండేదేమో. ఇంతకు ముందంతా అలా జరిగింది కాబట్టి ఈసారి అలా కాకూడదు అని అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మైనింగ్ ఆరోపణలైనా మద్యం ఆరోపణలైనా చేస్తున్నా, అరెస్టుల వరకు వెళ్తున్నా కానీ బెయిల్ మీద బయటకు రావడమో మరో రకంగా రిలీఫ్ పొందడమో పెద్దిరెడ్డి విషయంలో కనపడతా ఉంది. ఇప్పుడు అటవీ భూముల ఆరోపణలు లేటెస్ట్గా వచ్చినాయి. పవన్ కళ్యాణ్ హెలికాప్టర్లో తిరిగి మరీ ప్రత్యేకంగా ఫోటోలు వీడియోలు తీసి మరీ రంగంలోకి దిగటము, ఆ ఇష్యూని ఫోకస్ చేయడం బట్టి చూస్తే ఈసారి గట్టిగానే గురిపెట్టారా అని అనిపిస్తూ ఉంది. మరి ఇలాంటి ఆరోపణల ప్రభావం ఎంతవరకు పనిచేయొచ్చు?